అక్కడ ఏం రాసింది నాన్న? మళ్ళీ ఒక్కసారి మీరు మీ బైబిల్లో తీసి చదవండి, ఏముందో.
యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
రైట్. ఇక్కడ ఎక్కడన్నా మీకు వాక్యం చెప్పిన మెయిన్ స్పీకర్ ఎవరైతే ఉన్నాడో అతడిని పట్టుకోండి, వాడి గోడలు ఊడిపోయేటట్టు చేతులు లాగండి అని ఏమన్నా చెప్పాడా? చెప్పలా. ఏం చెప్పాడంటే వాక్యానుసారంగా మీలో ఎవరైనాను రోగి అయి ఉన్న ఎడలా, బాగా ఫస్ట్ నుంచి ఒకటి చేతులకే అలవాటు అయిపోయి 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 అసలు వాక్యాన్ని వదిలేశారు మనోళ్ళు. ఫస్ట్ పాయింట్ ఏంటి? ఎవరు చెప్పినా దిద్దుకునే మనస్సు కలిగి ఉంటే క్రైస్తవుడైనా క్రైస్తవేతరుడైనా కూడా బాగుపడతాడు. ఇప్పుడు క్రైస్తవేతరులు అంటే యేసు ప్రభుని నమ్ముకోనోళ్ళు. వాళ్ళు ఎందుకు చెడిపోతున్నారు? నమ్ముకున్న మనం చెబుతున్నాం, ఒరే బాబా దారి కాదు ఇది దారి అని చెబుతున్నాం. వాడు వింటున్నాడా? వింటల్లా. వినప్పుడు ఏమైపోతాడు? కర్మగాలిద్ది. ఫస్ట్ పాయింట్ అయిపోయింది, వినయం. రెండో పాయింట్, ప్రార్థన ఎవరు చేయాలి? ప్రార్థన ఎవరు చేయాలి? వాక్యం చెప్పిన దైవజనుడే చేయాలి, పేరు మోసిన పెద్ద స్పీకరే చేయాలి, ఎవరైతే అందరికంటే మెయిన్లో ఉంటాడో అతడే చేయాలి అని ఎక్కడన్నా ఉందా? ఉంటే ఒక వచనం చూపించండి, నేను కూడా నేర్చుకుంటా. కానీ వాక్యం ఏం చెబుతుంది? ఇప్పుడేగా మనం ఏదన్నా లోపం ఉంటే దిద్దుకోవాలంటే దిద్దుకోవాలనుకున్నాం. చూడండి, ఇప్పుడు మీరు అనుకోవచ్చు కొంతమంది, ఇప్పుడు మాకు ప్రార్థన చేయడానికి తప్పించుకోవడానికి నువ్వు మాకు ప్రార్థన చేయాల్సి వచ్చిందని తప్పించుకోవటానికి ఇవన్నీ చూపిస్తున్నావు నువ్వు అనుకోవద్దు. నేను మొండోడిని, మీకు ప్రార్థన చేయటం నాకేం పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ వాక్యం ఏం చెప్తుంది, అసలు వాక్యం ఏం చెప్తుందో చూద్దాం. మీరు మీ పాపములు ఒకరితోనొకరు ఒప్పుకోండి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయండి అన్నాడు. దానికంటే ముందు పైన మీలో ఎవడైనాను రోగి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు వచ్చి అతనికి నూనె రాసి అతడు స్వస్థత పొందినట్లు ప్రభువు నామమున ప్రార్థన చేస్తారు. విశ్వాస సహితమైన ప్రార్థన ఒక రోగిని స్వస్థపరుచును. అతడు పాపములు చేసిన వాడైతే అతని పాపములు క్షమింపబడును అనుందా లేదా?
మరి ఏం చేస్తున్నారు మనోళ్ళు? ఫలానా దగ్గర ఫలానా ఆయన పెద్ద స్పీకరు అంటే క్యూ కడుతున్నారు ఆడికి పోయి. shalem Raj Anna బో అంటే shalem Raj అనేవాడి దగ్గర క్యూ కడుతున్నా ఉన్నారు. నేను చెప్తున్నాను, సంఘము దానికి ఒక పద్ధతి, క్రమము దేవుడు ఏర్పరిచాడు. అన్యజనుల సంగతి పక్కన పెడితే మనం సంఘములో క్రీస్తు రక్తం చేత కడగబడినటువంటి పరిశుద్ధుల గుంపు మనం. మనకు ఒక క్రమం ఏర్పరిచాడు. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే, నాతో పాటు సహ కాపర్లుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, సహ సేవకులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, సహ నాయకులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. సంఘపు పెద్దలంటే నాతో కలిసి సంఘ క్షేమం కోసం ఎవరైతే పాటు పడుతున్నారో వారందరూ సంఘపు పెద్దల లిస్టులోకి వస్తారు. ఆశ్చర్యం చెప్పనా, నేను చేతులుంచితే తగ్గిద్దో లేదో తర్వాత సంగతి, వాళ్ళని పిలిపించి కానీ వాళ్ళ కోసం, వాళ్ళు మీకోసం నిలబడి ప్రార్థన చేస్తే తప్పకుండా రిజల్ట్ వచ్చిద్దని నేను కాదు వాక్యంలో చూపించా. కానీ ఎంతమందికి దిశాయించుతారు వాళ్ళు? కూటం అయిపోయిందనుకో, వాళ్ళు వస్తారనుకో ప్రార్థన చేయడానికి, సబ్బో ఇల్లు రాయో వీళ్ళు వచ్చారు మహారాజులు, ఆయన పోయాడా, ఆడు పోతాడు, ఆమెను అనకుండా ముందే వెళ్తుంటాడు, మాయ చేసి పోతుంటాడు మాయోడు అనుకుంటా ఉంటాడు. కనీసం డైరెక్ట్గా తిట్టుకోపోయినా మనసులో సరే చాలేమన్నా మామూలు మాయ కదమ్మా, మనం ఇటు కళ్ళు మూసి ప్రార్థనలో ఉంచుతాడు, అటు పడిపోతా ఉంటాడు. నేను ఇప్పుడు ఇంతసేపు మాట్లాడినోడిని, ఇంతగా ప్రయాసపడ్డోడిని 10 మంది మీద చేతులుంచి ఆశీర్వదించడం పెద్ద చాకిరే నాకు. ఒక్కసారి చెప్పండి, చాకిరే కాదండి. ఇంత చేసినోడిని ఆ కొంచెం చేయటం నాకేం ఇబ్బంది కాదు. కానీ మిమ్మల్ని మిగతా సేవకులకు అలవాటు చేయాలన్నది వాక్యానుసారం. నేను మీ మీద చేతులుంచితే వచ్చే ఫలం కంటే కూడా నా సహోదరులు, నా తోటి సహదాసులు నూనె రాసి మీకు చేసే ప్రార్థనకు ఎక్కువ ఫలం ఉందని మీరు గ్రహించాలని, ఆ సాక్ష్యాలు తీసుకొని రావాలని నా ఆశ.